Nagarjuna Naga Chaitanya తో మల్టీస్టారర్ తీయబోతున్నట్టు మీడియాకి Dil Raju న్యూస్ లీక్ చేశాడు. సాధారణంగా అంత పెద్ద నిర్మాత ఈ తరహా ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే ఏ హీరో అయినా క్యూరియాసిటీ కొద్దీ కథేంటో తెలుసుకోవాలని అనుకుంటాడు. కానీ Nagarjuna మాత్రం ట్విట్టర్లోకి వచ్చి ఇది నాకు కూడా న్యూసే అంటూ వెటకారంగా ట్వీట్ చేశాడు. Dil Raju ని Nagarjuna డిసప్పాయింట్ చేయడం ఇది మొదటిసారి కాదు. రవితేజతో చేద్దామనుకున్న చిత్రకథ Nagarjuna కి సూట్ అవుతుందని Dil Raju ఆయన వెంట తిరిగాడు. అయితే ఆ సినిమా చేయడం మాట అటుంచి కథ వినడానికి కూడా నాకు టైం ఇవ్వలేదు. soggadechinninayaa దగ్గర నుంచి నాగ్తో సినిమా తీయాలని Dil Raju ప్రయత్నిస్తూనే ఉన్నాడు. కానీ నాగ్ మాత్రం అతడిని ఎంటర్టైన్ చేయడం లేదు. తాజాగా ఈ మల్టీ స్టారర్ కథ వినే ఆసక్తి కూడా చూపించకుండా పబ్లిక్ గానే Dil Raju ని నాగ్ ఇన్సల్ట్ చేశాడు. ఇంతకీ Dil Raju విషయంలో నాగ్ అంత కఠినంగా వ్యవహరించడానికి కారణమేంటి? Naga Chaitanya ని జోష్ చిత్రంతో ఇంట్రడ్యూస్ చేసే అవకాశాన్ని అందరినీ వదిలేసి Dil Raju కిస్తే అతను నమ్మకాన్ని నిలబెట్టుకోలేదు. ఆ చిత్రం మిస్ఫైర్ అవడంతో ఆరంభమే ట్రాక్ తప్పి చైతన్య ఇంతవరకు స్టార్ గా ఎదగలేదు. అదే కారణం మీద Dil Raju అంటే నాగ్ ఇంకా గుర్రుగానే ఉన్నాడని, అందుకే ఇలా చేస్తున్నాడని గుసగుసలాడుకుంటున్నారు. అయితే ఇండస్ట్రీలో శాశ్వత శత్రువులు ఉండరు కనుక త్వరలోనే ఈ కాంబినేషన్లో సినిమా వచ్చినా ఆశ్చర్యం లేదు.